కాకరకాయ అయితే ఈరోజు నేను చేసేసానండి. అంతకన్నా ముందు మేము ఈరోజు అయితే సత్యనారాయణ స్వామి వ్రతంకి అయితే వెళ్ళేసి వచ్చాము. సత్యనారాయణ స్వామి వ్రతం అయితే బాగా జరిగింది. స్వామి యొక్క పూజకి పోవాలంటే మనకు అదృష్టం ఉండాలండి. ఆ పిలుపు వచ్చినప్పుడు ఎవరైనా కానీ స్వామి వ్రతంకి ఖచ్చితంగా వెళ్ళండి. ఖచ్చితంగా ఆ స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ అందాలి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఖచ్చితంగా అయితే సత్యనారాయణ స్వామి పిలుపు వచ్చిందనుకోండి, మిస్ చేయొద్దండి, ఖచ్చితంగా వెళ్ళండి. ఓకే, నా కాకరకాయ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఎక్కువగా కలపకూడదండి, ఎక్కువగా కలిపితే ముక్క అంతా ఇరిగిపోతుంది. నాకైతే ఇది కాకరకాయ రొట్టెలోకి చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. నైట్కి రొట్టె చేసేస్తాను. ఇక ఇప్పుడు సాయంత్రం అవుతా ఉంది, కానీ ముందే ప్రిపేర్ చేసేసానండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలని షార్ట్లో పెట్టాను, చూసేసేయండి. ఓకే, అయితే మీరేం వంట చేశారో ప్లీజ్ మాకు కామెంట్ చేయండి. మా వీడియోని నచ్చితే ఒక్క లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. ప్లీజ్ అండి, మీ యొక్క విలువైన కామెంట్ని మాకు ఖచ్చితంగా ఇవ్వండి. ఇక కొద్దిసేపు ఒక ట్వంటీ మినిట్స్ అయితే మూత పెట్టి బాగా ఉడికిచ్చేద్దాము ఫుల్ మంటలోనే. దానికి సరిపడా ఉప్పు కారం కాకరకాయ పడ్డాయంటే కాకరకాయకి దానంత టేస్ట్ మరి ఏది ఉండదు. మీరు కూడా చేసుకొని తినింటారు కదండి. చేసుకొని తినకుంటే ఖచ్చితంగా చేసుకొని తినండి, మిస్ చేయొద్దు, చాలా మంచిది కాకరకాయ. ఓకే, ఒక ట్వం ఫిఫ్టీన్ మినిట్స్ నీరు ఆవిరైపోయేంత వరకు మరిగించాలి. అయిపోయింది నా కాకరకాయ అని నేను తినేస్తాను.